ఇప్పుడు వీడి వయసు ఏమో ఒక యాభై సంవత్సరాలు ఉన్నవాడికి పన్నెండు పదకొండు సంవత్సరాలు ఉన్న అమ్మాయిని చేసి, పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్న అమ్మాయిని చేసేసేవాడు. వీడు యాభై అరవై సంవత్సరాలు ఉన్నవాడు ఏం చేసేవాడు, ఆ అమ్మాయి వయసుకు వచ్చేటడికి పుట్టుకుని చచ్చేవాడు. వీడికి డెబ్బై ఎనభై వచ్చేసి చచ్చిపోయేవాడు. ఈ అమ్మాయి ఏమో ఇరవై ముప్పై ఇరవై ఇరవై ఐదు వచ్చింది, ఇలాగ చచ్చిపోయేవాడు. ఇప్పుడు ఈ వయసులో ఉన్న అమ్మాయిని తీసుకెళ్లి వాడి పాడి మీద పడేసి వాడితో పాటు కాల్చి తగలబెట్టేసేవాడు. ఈ హక్కుని అది ఆచారం అనమాట. ఈ ఆచారాన్ని ఏం చేశారంటే బ్రిటిష్ వారి కాలంలో వచ్చిన తర్వాత వారు ఇది చాలా కఠినంగా ఉంది, దీన్ని రద్దు చేయాలని రద్దు చేయించారండి. రద్దు చేయించారు, బ్రిటిష్ కాలంలోనే రద్దు అయింది. దేవునికి స్తోత్రం. అలాగన మరి వారి చట్టాలు ఎందులో ఎందు దేన్ని చూసి నేర్చుకున్నారు బ్రిటిష్ వాళ్ళంటే, ఇది బైబిల్ గ్రంథాన్ని ఉన్నాయి కదా, ఇందులో చట్టాలు నియమాలు ఉన్నాయి, అన్ని చాలా క్రూరంగా ఉన్నాయి, ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఇది ఇలా జరిగితే బాగోదని చెప్పేసి దాన్ని రద్దు చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అయితే.